అత్యంత పవిత్రమైన kamada ekadashi ఇది ఎంతో మహామహిమాన్వితమైన రోజుగా మన పురాణాలు చెప్తున్నాయి. ఇంట్లో కష్టం ఉంది అనుకునేవారు, బాధలు, ఆర్థిక సమస్యలతో ఉన్నవారు, ఉద్యోగం రానివారు, ఇలా ఏ సమస్య ఉన్నా ఈరోజు తమలపాకుతో ఈ ఒక్కటి చేస్తే చాలు, అన్ని రకాల సమస్యలు ఈ రోజుతో పోయి వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. ఇంట్లో దరిద్రం మొత్తం పారిపోతుంది, ధనాదాయం పెరుగుతుంది, నాలుగు వైపుల నుండి ఆదాయం వస్తుంది, కష్టాలు మొత్తం పోతాయి. మరి అత్యంత శక్తివంతమైన kamada ekadashi రోజు తమలపాకుతో ఏం చేస్తే దశ తిరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. చైత్రశుక్ల ఏకాదశినే kamada ekadashi అంటారు. సమస్యలను తొలగించుకోవటానికి ఇది అద్భుతమైన రోజుగా శాస్త్రాలు చెప్తున్నాయి. ఎవరైతే అధిగమించలేని కష్టాలతో బాధపడుతున్నారు, ఓర్చుకోలేనన్ని కష్టాలతో బాధపడుతున్నారు, ఇలా భరించలేని కష్టాలతో ఉన్నప్పుడు ఏం చేయాలి అని బాధపడుతూ ఉంటారు. పైగా ఈసారి శనివారం రోజు ఈ ekadashi రావటం వల్ల ఇది అత్యంత దివ్యమైన రోజు. ఇలా కష్టాలతో బాధపడేవారు ఈరోజు తమలపాకుతో ఈ పరిహారం చేస్తే మీ సమస్యలన్నీ తీరిపోతాయి. మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది, డబ్బు ఇంట్లోకి వస్తుంది. దీనికోసం మీరు తమలపాకులు కొని తెచ్చుకోవాలి, లేదా మీ ఇంట్లో తమలపాకుల చెట్టు ఉంటే దానిని వాడుకోవచ్చు. ఈ పరిహారం కోసం తమలపాకులు పదకొండు తీసుకోవాలి. ఈ పదకొండు ఆకులను తడిగుడ్డతో తుడుచుకోవాలి. ఇక ఆకులకు రెండు వైపులా గంధం మరియు కుంకుమ బొట్లు పెట్టాలి. ఇలా పదకొండు ఆకులకు పెట్టాలి. ఆ ఆకులను శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి కలిసి ఉన్న పటం ముందు పెట్టాలి. తరువాత భక్తి శ్రద్ధలతో నమస్కరించి మీ కష్టాలను చెప్పుకోవాలి. ఇక దీపారాధన యథావిధిగా చేసి నిత్య పూజ చేయాలి. ఇలా పూజ చేసి వాటిని అక్కడే ఉంచాలి. ఇక సాయంత్రం ఆరు గంటలకు మళ్ళీ దీపారాధన చేసి స్వామివారి పాదాల దగ్గర పెట్టిన తమలపాకులు తీసుకొని పసుపుతో తడిపిన దారం తీసుకొని ఒక్కొక్క ఆకును ముడివేస్తూ తోరణంలా కట్టాలి. ఇలా సాయంకాలం సమయంలో ఇలా ఈ తోరణాన్ని మీ ఇంటి సింహద్వారానికి తోరణంలా కట్టాలి. ఇక వీటిని బాగా ఎండిపోయేదాకా ఉంచుకోవచ్చు. ఇలా కడితే మన ఇంట్లో ఉన్న దరిద్రం, నెగిటివ్ మొత్తం పోతుంది. ఇవి బాగా ఎండేదాకా ఉంచాలి. ఇక ఆకులు ఎండాక ఒక చెట్టు మొదట్లో వేయండి. ఇక ఈ దారాన్ని ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా చేతికి తోరంలా కట్టుకోండి. ఇంట్లో అందరూ కట్టుకోండి. ఇలా కనుక ఈ ekadashi రోజు ఎవరైతే చేస్తారో అలాంటి వారి ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం పారిపోయి ఆ ఇంట్లో వారికి ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి. అక్కడ నుండి ఆ ఇంట్లో వారికి కలిసి రావటం మొదలవుతుంది. ఇది మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ నింపి మన ఇంటిని మనల్ని రక్షిస్తుంది. ఇది అద్భుతమైన రెమెడీగా పరిహార శాస్త్రం చెప్తుంది. ఈ పరిహారం భరించలేని కష్టాలను దూరం చేసి వారికి కలిసి వచ్చేలా చేస్తుంది. వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది.
మీ దశ తిరిగినట్లే. ఈ పరిహారాన్ని పూర్వం నుండి మన పెద్దలు పాటిస్తూ ఎన్నో ఉత్తమ ఫలితాలు పొందారు. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ ekadashi రోజు మీరు ఈ పరిహారాన్ని చేసి సకల శుభాలు పొందండి. ఈ ekadashi ఎంతో పవిత్రమైంది. ఇది పాపాలను హరిస్తుంది. ఈ రోజు ekadashi వ్రతం ఆచరించటం వల్ల సకల దుఃఖాలు నశించి సుఖ సంతోషాలు కలుగుతాయని పురాణాలు చెప్తున్నాయి. సంతానం లేని వారికి మంచి బుద్ధిమంతులైన సంతానం కలగటానికి ఈ kamada ekadashi వ్రతాన్ని ఆచరించాలి. స్త్రీలు తమ సౌభాగ్యాన్ని సమస్త సంపదగా భావిస్తూ ఉంటారు. పూజామందిరంలోనైనా దేవాలయానికి వెళ్ళినప్పుడైనా సరే తమ సౌభాగ్యాన్ని గురించే దైవాన్ని ప్రార్థిస్తూ ఉంటారు. తమ సౌభాగ్యాన్ని చల్లగా చూడమని వాళ్ళు సకల దేవతలను పూజిస్తూ ఉంటారు. అందుకు అవసరమైన నోములు వ్రతాలు జరుపుకుంటారు. అలాంటి విశిష్ట వ్రతాల్లో ఒకటిగా kamada ekadashi వ్రతాన్ని చెప్పుకోవచ్చు. ఈ ekadashi రోజున ముత్తైదువులు శ్రీ లక్ష్మీనారాయణులను ఆరాధించాలని శాస్త్రం చెప్తుంది. ఈ రోజు ఉదయాన్నే తలస్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలు ధరించి లక్ష్మీనారాయణులను పూజిస్తూ ekadashi వ్రతాన్ని ఆచరించాలి. ఈ రోజు ఇలా చేస్తే స్త్రీల సౌభాగ్యంతో పాటు వైవాహిక జీవితంలో వచ్చే సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఉదయం సాయంత్రం స్నానం చేసే ముందు బకెట్ నీటిలో లేత ఉసిరి చెట్టు ఆకులు వేసుకుని స్నానం చేయాలి. ఇలా చేస్తే సకల పాపాలు, దరిద్రం, దోషాలు ఆ నీటి ద్వారా పోతాయి. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఒంట్లోని వ్యాధులన్నీ నయమవుతాయి. మీ ఇంటికి ఒంటికి పట్టిన దరిద్రం వదిలిపోతుంది. ఇక ఇలా స్నానం చేశాక మీ పూజగదిలో లక్ష్మీనారాయణుల ఫోటోకు తులసిమాల వేసి ఐదు ఒత్తులతో దీపం వెలిగించి మీ మనసులోని కోరికలు తీరాలని ఆ లక్ష్మీనారాయణులను కోరుకోండి. ఇక ఈరోజు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఉదయం ఐదు సార్లు, మధ్యాహ్నం ఐదు సార్లు, రాత్రి పనుకునే ముందు ఐదు సార్లు నియమంగా జపిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఈరోజు ముత్తైదువులు శ్రీ మహావిష్ణువును ఆరాధించాలని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఇలా చేస్తే, అంటే ఈ ekadashi వ్రతం చేస్తే స్త్రీలకు సౌభాగ్యం స్థిరంగా ఉంటుంది. అయితే ఈ రోజుల్లో ప్రతి మనిషికి ఏదో ఒక సమస్య ఎదురవుతూ ఉంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో డబ్బు సంపాదించటం చాలా కష్టమైన పనిగా మారింది. డబ్బులు లేక అందరూ సతమతమవుతూ ఉన్నారు.
ధనం మొత్తం ఖర్చవుతుంది, చేతిలో పైసా కూడా మిగలటం లేదు. ఇలా ధనం విషయంలో ఎటువంటి సమస్యలు ఉన్నవారైనా సరే ఈ kamada ekadashi రోజు చెంబుడు నీటితో ఈ చిన్న పరిష్కారం చేస్తే ఏదో ఒక విధంగా మీ సమస్యలకు పరిష్కారం కనిపిస్తుంది, ధనం కలిసి వస్తుంది. మరి ఏం చేయాలో చూద్దాం. ఈరోజు శుచిగా స్నానం చేసి మంచి దుస్తువులు ధరించిన తరువాత ఒక చెంబుడు నీటిని తీసుకోండి. కుదిరితే గంగాజలం తీసుకోండి, లేదంటే రోజువారీ వాడే నీటిని తీసుకోండి. ఆ నీరు కూడా పరిశుభ్రంగా ఉండాలి. మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయాల్సిన పని లేదు. శుభ్రంగా స్నానం చేసిన తరువాత మాత్రమే ఈ పరిష్కారం చేసుకోండి. చెంబులో నీటిని తీసుకున్నాక దానిలో చిటికెడు పసుపు వేసి బాగా కలిపి అందులో నాలుగు వేపాకు కాడలు ఆకులతో ఉన్న వాటిని తీసుకొని అందులో ముంచి ఇంట్లో చల్లండి. ఇంట్లో ప్రతి రూంలో ఈ నీటిని చల్లండి. అలా చల్లేటప్పుడు మనసులో ఇష్టదైవానికి మీ కోరిక చెప్పుకోండి. మీకు ధనం ఎంత అవసరమో, ధనం లేక ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, ఇలా మీకు ధనం వల్ల ఏ సమస్యలు ఎదురవుతూ ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి ధనలాభం కలగాలని మీ కోరికను దృఢంగా చెప్పుకోండి. ఆ తరువాత మాత్రమే నీటిని చల్లండి. గోడల మీద, స్లాబ్ మీద మాత్రమే ఈ నీటిని చల్లాలి. సరాసరి నేల మీద ఈ నీటిని చల్లకూడదు. ఇంట్లో ఒక బాత్రూం వదిలేసి ఇల్లంతా చల్లండి. ఇంట్లో నీటిని చల్లేటప్పుడు మాత్రం మీ ఇష్టదైవాన్ని ధ్యానిస్తూ మనసులో మీ కోరికను దృఢంగా చెప్పుకోండి. ఈ పరిష్కారం చేసేటప్పుడు చెప్పులు ధరించకూడదు, పొరపాటును కూడా తాకకూడదు. ఇలా ఈ పరిష్కారం ఈ రోజు చేస్తే మీ సమస్యలకు త్వరగా పరిష్కారం దొరుకుతుంది. మీ ఇంట్లో దరిద్రం మొత్తం పోతుంది. నెగటివ్ ఎనర్జీ మొత్తం పోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఏదో ఒక ఆలోచన వస్తుంది. ఏదో ఒక విధంగా మీ చేతిలోకి ధనం వస్తుంది. ఈ పరిహారాన్ని ఎవరైనా చేయవచ్చు. ఈ చిన్న పరిష్కారం చేసి సమస్యలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. ఇక ఈ kamada ekadashi గొప్పతనం గురించి ఒక పురాణ గాథ వరాహ పురాణంలో ఉంది. ఆ కథను విన్నంతనే జన్మల పాపాలు పటాపంచలవుతాయి. ఆ పవిత్ర కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పాండవులలో పెద్దవాడైన ధర్మరాజు శ్రీకృష్ణునితో ఇలా అన్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ, చైత్రమాసంలో శుద్ధ ekadashi పేరు ఏమిటి? దాని మహత్యం తెలుపుము అన్నాడు. దానికి శ్రీకృష్ణుడు, ధర్మనందన, పూర్వం దిలీప మహారాజు కూడా వశిష్ఠ మహామునిని ఇలానే అడిగాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి దిలీపునికి పురాతనమైన కథను ఇలా చెప్పటం ప్రారంభించాడు. దిలీప, చైత్రమాసంలో శుద్ధ ekadashi పేరు kamada ekadashi.
అధికమైన పుణ్యాన్ని కలిగిస్తుంది. దీని పవిత్రతను తెలిపే అతి పురాతనమైన కథను చెప్తాను, శ్రద్ధగా వినుము అని ఇలా చెప్పటం ప్రారంభించాడు. దిలీప, ప్రాచీన కాలమందు బంగారము రత్నములతో అలంకరింపబడిన మనోహరమైన భోగిపురము అనే పట్టణం ఉండేది. ఆ పట్టణానికి పుండరీకుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతను గంధర్వ కిన్నెర అప్సరసల చేత సేవింపబడుతుండేవాడు. ఆ పట్టణంలో లలిత అను పేరుగల అప్సరస ఉండేది. అదేవిధంగా లలితుడు అనే గంధర్వుడు కూడా ఉండేవాడు. వారిరువురి మధ్య పరస్పరం అనురాగం ఏర్పడి వివాహం చేసుకున్నారు, దంపతులయ్యారు. వారిద్దరూ ఎంతో అనురాగంతో జీవించేవారు. ఒకరిని విడిచి ఒకరు ఉండేవారు కాదు. ఒకరోజు ఆ పట్టణ ప్రభువైన పుండరీకుడు నాగులతోనూ గంధర్వులతోనూ కొలువుదీరి ఆ సభలో లలితుడు పాట పాడుతున్నాడు. ఆ సమయంలో అతని భార్య అతని సమీపంలో లేదు. ఆ విధంగా భార్య గురించి ఆలోచిస్తూ తాను పాడే పాట లయ తప్పి వినటానికి కష్టంగా మారింది. ఇక కర్ణ కఠోరంగా పాడుతున్న విషయం కర్కోటకుడు పుండరీక మహారాజుతో చెప్పాడు. దానికి రాజు కోపించి, బుద్ధిహీనుడా, ప్రభువు ఎదుట గానం చేయుచు భార్యను తలుచుకొని ఏకాగ్రత పోగొట్టుకొని పాడుతున్నావా? మాంసమును మానవులను తినే రాక్షసుడిగా అవు, ఇదే నీకు తగిన శిక్ష అని శపించాడు. ఇక వెంటనే లలితుడు రాక్షసుడయ్యాడు. భయంకరమైన ముఖం ఏర్పడింది. వికృతమైన కన్నులు వచ్చాయి. అతని చేతులు ఎనిమిది మైళ్ళ పొడవు ఉన్నాయి. నోరు కొండ గుహవలే ఉంది. అతని కళ్ళు సూర్యచంద్రుల వలె ప్రకాశిస్తున్నాయి. కంఠము పర్వతమంత ఎత్తు పెరిగింది. ముక్కురంధ్రములు విశాలమైన కన్నముల వలె ఉన్నాయి. పెదవులు నాలుగు మైళ్ళ పొడవు ఉన్నాయి. మొత్తంగా అతని శరీరం నాలుగు మైళ్ళ ఎత్తు ఉంది. ఆ విధంగా భయంకరమైన రూపాన్ని లలితుడు పొంది కర్మ ఫలితాన్ని అనుభవిస్తున్నాడు. ఇక లలిత భర్త యొక్క వికారమైన రూపాన్ని చూసింది. శాప విమోచనం ఎలా అవుతుంది? నేను ఏం చెయ్యాలి? ఎక్కడకు వెళ్ళాలి అని బాధపడసాగింది. ఇక భర్తను విడిచి ఉండలేక లలిత కూడా అతనితో పాటుగా మహారణ్యంలోకి వెళ్ళింది. ఆ రాక్షసుడు కామరూపుడై ఉండటం వల్ల అనేక వికృత ఆకారాలు ధరిస్తున్నాడు. భయంకరమైన అడవులలో తిరుగుతూ మనుషులు కనిపిస్తే తింటున్నాడు. భర్తను ఇలా చూసి బాధపడుతూ లలిత ఒకరోజు అద్భుతములతో కూడిన వింధ్యపర్వత ప్రాంతానికి చేరుకుంది. అక్కడ లలిత ఋష్యశృంగ మహర్షి ఆశ్రమం చూసింది. వెంటనే ఆశ్రమంలోకి వెళ్ళి వినయపూర్వకంగా మహర్షికి నమస్కారం చేసి నిలబడింది. ఋష్యశృంగ మహర్షి లలితను చూసి ఇలా అన్నాడు.
అమ్మాయి, నీవు ఎవరు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగాడు. దానికి లలిత, మునీంద్ర, నేను వీరధన్యుడు అనే గంధర్వరాజు యొక్క కుమార్తెను. మా తల్లిదండ్రులు నాకు లలిత అని పేరు పెట్టారు. నా భర్త కోసం నేను ఈ ఆశ్రమానికి వచ్చాను అని జరిగింది వివరించింది. నా భర్త శాపం కారణంగా రాక్షసుడైనాడు, మనుషులను తింటున్నాడు. అది నేను చూడలేకపోతున్నాను. నాకు సుఖమనేది లేదు. కాబట్టి ఋషివర్య, నా భర్త యొక్క శాపం పోవటానికి ఏదైనా ఉపాయం చెప్పమని వేడుకుంది. దానికి మహర్షి, లలిత, నీ భర్త మామూలుగా మారుటకు ఒక వ్రతం ఉంది. త్వరలో చైత్రశుద్ధ ekadashi రానుంది. ఆ రోజు నీవు భక్తి శ్రద్ధలతో kamada ekadashi వ్రతాన్ని ఆచరించి ఆ పుణ్యాన్ని నీ భర్తకు ఇచ్చిన మరుక్షణం నీ భర్త మామూలుగా అవుతాడు, రాక్షస శరీరం పోతుంది. ఆ విధంగా లలిత kamada ekadashi వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించింది. దాని యొక్క పుణ్యప్రభావం వల్ల నా భర్త యొక్క పిశాచత్వం తొలగిపోవుగాక, రాక్షసత్వం నశించుగాక అంటూ ఆ పుణ్యాన్ని తన భర్తకు దారాదత్తం చేసింది. ఆ విధంగా పుణ్యాన్ని దారపోసిన వెంటనే తన భర్త మానవుడిగా మారిపోయాడు. అతని పాపాలన్నీ నశించాయి. పూర్వం వలె అందమైన గంధర్వుడు అయ్యాడు. ఇక వారిరువురూ కలిసి సుఖంగా జీవించారని దిలీపునికి వశిష్ఠ మహర్షి వివరించినట్లు శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పాడు.